Hi, hello, welcome to our channel Men Style Fashion Store. ఈరోజు మన స్టోర్లో ఫుల్ లెంత్ ప్రింటెడ్ టీ షర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ లెంత్ ప్రింటెడ్ టీ షర్ట్స్ చాలా అద్భుతంగా వెళ్తున్నాయండి. ఎన్నో డిఫరెంట్ కలర్స్తో, చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్తో అవైలబుల్గా ఉన్నాయి. కలెక్షన్ అయితే అద్దరిపోతుందండి. యూత్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. క్లాత్ క్వాలిటీ అయితే వెరీ వెరీ ప్రీమియం అండి. చాలా స్మూత్గా, టెక్స్చర్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ప్రింట్స్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ విషయానికి వస్తే జస్ట్ 699కి మాత్రమే లభిస్తుంది. అండ్ స్పెషల్ ఆఫర్ మీ అందరికీ చాలా బాగా తెలుసు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు 10% డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ ఏపీ తెలంగాణలో ఎక్కడైనా సరే మీరు ఎవరికైనా ముఖ్యంగా గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటే ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే ఏపీ తెలంగాణలో ఎక్కడైనా సరే మన డెలివరీ అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, hurry up for more collections. Please come to our store. Limited stock మాత్రమే ఉందండి. సో కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి. Grab yours today. Thank you.